తొందరగా.
వస్తున్నా.
మన విషయం చెప్పుంటుందంటావా మిస్టర్ కొండలరావు?
ఉభయతారకమైన ఉపాయం. అలాగే ఉభయతారకమైన ఉపాయం చెప్పాను కదా, చెప్పే ఉంటుంది.
ఓహో బుల్లమ్మ, రా రా రా. లాయర్ గారు కూడా వచ్చారా? ఏంటి మా ఊళ్ళో పొలం కానీ తోట కానీ కొంటారా? ఓ పని చేయండి, మా గౌరికి ఎకరం పొలం ఉంది, చెరుకు తోట వేసుకోవచ్చు, అది కొనుక్కుంటారా?
నా ఎకరం పొలం ఎవరికి అమ్మనమ్మా. ఏ రోజుకైనా దాన్ని నువ్వే కౌలుకి తీసుకోవాలి.
అట్నే. ఆహా, కాకరకాయ వేపుడు, గుత్తొంకాయ ఇగురు, ములకాయ పులుసు తింటారా మీరు కూడా?
మేము భోంచేసి వచ్చాం బాబు.
అయితే నన్ను తినేయండి. ఎందుకే గౌరీ అన్నం తెచ్చింది చాలక ముద్దలు కూడా చేసి పెడతావు?
వెళ్ళు.
ఏమైందయ్యా?
అబ్బా రాయి తగిలిందా?
అయ్యో, చేతులు కడిగేస్తావే. ఉండు, నేను ఇంటికెళ్ళి అన్నం వండుకొస్తా. నువ్వు తినకపోతే రాత్రికి నాకు నిద్రే అట్టదు.
అలాగే. చోచో
ఏమిటిది, టైం అయిపోతుంది. అతనేమో మళ్ళీ నాగలు పట్టుకున్నాడు. తొందరగా వెళ్ళి అడుగు.
అమ్మా, అతను సగం అన్నమే తిన్నాడు. ఇప్పుడు గనక నేను వెళ్ళి అడిగితే నన్ను పూర్తిగా తినేస్తాడేమో అని నా భయం.
నీకన్నీ భయాలే. నేను వెళ్ళి అడుగుతాను, నువ్వు రా. పట్టుకోవడానికి ఏం లేదు, కిందకి దిగి చెయ్యి అందివు.
అలాగే.
ముందా పేపర్ లేవు.
కరెక్టే, తడుస్తాయి.
ఇప్పుడు వెళ్ళు, జాగ్రత్త.
రండి, జాగ్రత్తగా రండి, లేకపోతే మీరు తడుస్తారు.
చోచో. హాయ్
ఏమండి, మిమ్మల్నేనండి. అరే మిమ్మల్నే.
చోచో. భాను, ఓ ఏమిటి భాను?
ఈ కాగితాల మీద మీ సంతకం కావాలి.
ఓ సంతకమా? మరో మాట ఏదో ఇందాకే చెప్తే ఈ పాటికి పని పూర్తి చేసుకుని వెళ్ళిపోయేవారు కదా. చేలో దిగాక బయటికి రాను, మీరే ఆ కాగితాలు ఇలా తీసుకురండి.
మిస్టర్ కొండలరావు, ఇంకా కాలంలో ఉన్నావా?
మీ వెనకే ఉన్నాను మేడం.
చూసావా, అనవసరంగా భయపెట్టి టైం వేస్ట్ చేసావు. తీసుకెళ్ళు.
అమ్మాయి గారు, మీరు సాయం చేయకపోతే నా వల్ల కాదు. రండి please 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 please.
idiot.
Boot ఇరుక్కుపోయింది,
వెళ్ళు,
ఈ బూట్ పోయింది. వచ్చేసాం. ఇదిగో తీసుకోండి.
వదులు.
ఎక్కడ?
రెండో పేజీ చివర కుడివైపున మీరు సంతకం పెట్టేది. మ్యాట్ రాసి నేను సాక్షి సంతకం పెట్టేస్తాను.
ఇందా.
Thank you. Pen మా మామది.
తప్పుకోండి తప్పుకోండి, ఎట్లా వస్తున్నాయి, గట్టెక్కండి.
నీకేమైనా బుర్రుందా? ఏమిటిది?
కాళ్ళు ఇరుక్కుపోయినాయి, ఎద్దులు వస్తున్నాయంటేను ముందుకు పడ్డా.
అయ్యయ్యో లాయర్ గారు లేవండి, చెప్తే విన్నారు కాదు.
బాబు, ఈ కాగితాలు పనికిరావు, వేరే కాగితాలు తీసుకొస్తాను, సంతకం పెడతారా?
నేనే పనైనా ఒక్కసారే చేస్తాను లాయర్ గారు. ఒక్కసారి తాళి కడతాను, ఒక్కసారి సంతకం పెడతాను.
తమరు అలా అంటే ఎలా? అంత దూరం నుంచి కష్టపడి వచ్చాం, తమరు దయచేసి.
మళ్ళీ అడిగారంటే ఒక్క జల్లగా ఇస్తాను, మీ బుర్ర టాంగ్ టాంగ్ అని మోగుద్ది.
వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను.
మిస్టర్ కొండలరావు, ఇదంతా అతను కావాలని చేశాడంటావా?
అతను ఎందుకు చేశాడో నాకు అనవసరం. ఇప్పుడు నేను పని చేయబోతున్నాను.
ఏమిటి?
ఈ క్షణాన నుంచున్నవాడే నుంచున్నట్టు ఈ కేసుకి మంగళం పాడేస్తున్నాను. అతను మీరనుకున్నంత తెలివి తక్కువ వాడు కాదు. ఊళ్ళో ఉన్న అన్ని చెరువులు నీళ్లు తాగించి సంతకం పెట్టకుండా మనల్ని ఊరి నుంచి పంపించేయగల సమర్థుడు. ఆ తంటాలేవో మీరు పడండి, నా దారినే పోతాను.
నేను రాకుండా ఈ పల్లెటూరు నుంచి ఎలా వెళ్తావు?
ఎదురుగుండా కాలం ఉంది కదమ్మా, అదే గంగ అనుకుంటాను, గోదావరి అనుకుంటాను, కృష్ణా కావేరి ఎవరు అనుకుంటాను. ఇక్కడ మునుగు మునిగాను అనుకోండి, మీకు వారికి ఈ ఊరికి దూరంగా అది ఎడు తీసుకెళ్తే అటు పోతాను. బాయ్.
జై కృష్ణ కాసుకో.
తప్పుకోండి.
తప్పమ్మా, ముందు నువ్వు ఒప్పుకో.
దేనికమ్మా?
వీటి మీద సంతకాలు పెట్టడానికమ్మా.
ఓహో, ఆడదానికి అమ్ముడు పోయిన ఆగు రౌడీలా మీరు. మర్యాదగా తప్పుకోండి, లేకపోతే దొంగ మీ నెత్తిన వేస్తాను, మీ బుర్రలు టాంగ్ టాంగ్ మని మోగుతాయి.
చొక్కాలు తీయండి. పడుండే. ఒరేయ్ పోయి చెప్పుకోండిరా మీ భానుమతితో. ఓర్ని అవ్వా, దొంగ దొంగ దొంగ. ఓహో భానుమతి గారా?
Please help me. I'm drowning. Why are you all looking at me like that? Please give me your hands.
ఏంట్రా పిల్ల కోస్తాంది?
నేను స్నానం చేస్తా ఉంటే బుద్ధి లేకుండా చూస్తారేంట్రా ముసలాయాలారా అంటాంది బాబాయ్.
అదే నన్ను,
అట్టాగా ఈ గ్రామంలో సొంత పిల్లలు స్నానాలు చేస్తా ఉంటే చూస్తారు తప్ప మిగతా వాళ్ళు స్నానాలు చేస్తా ఉంటే చూడరని ఆ పిల్లకి చెప్పండ్రా.
అయ్యో వెళ్ళిపోతారంటే కాపాడండి. రండి
మిమ్మల్ని నేర్పించడానికి ఇట్ట అంటాంది మావా. ఈ పిల్ల చిన్నప్పటి నుంచి ఇంతే చెల్లిపి. మావా మీరు వెళ్ళండి, నేను చూసుకుంటాగా.
ప్లీజ్, నీకు దండం పెడతాను, నన్ను కాపాడు.
ఎలా కాపాడు? నన్ను ముట్టుకోద్దన్నావు కదా.
పర్వాలేదు, ఈ ఒక్కసారి నన్ను ముట్టుకో.
అమ్మో నేను ఓడిపోయినట్టే, నిన్ను ముట్టుకోను.
అయ్యో ప్లీజ్.
సరే అలాగే ఉండు. భానుమతి గారికి ఎంత ప్రమాదం. నడుంకి కట్టుకో. కట్టుకున్నావా? గట్టిగా పట్టుకో. ఎప్పటికన్నా నిన్ను లాగాల్సిన నేనే కదే భాను.
ఏయ్, కారు కింద పడింది మేకపిల్ల, నువ్వు పడ్డట్టు ఏడుస్తావేంటి?
ఈ మేకపిల్ల అట్టాంటిది ఇట్టాంటిది కాదు బాబోయ్, అపచారం జరిగిపోయింది నాయన.
ఏ, ఎందుకు అలా అరుస్తావు? ఎంత డబ్బు కావాలో చెప్పు, ఇస్తాను.
డబ్బా? గంగారమ్మ మొక్కిన మేకపిల్ల కాలు కొట్టి డబ్బులు ఇస్తానంటావా?
ఏటేటి ఇది గంగాలమ్మకు మొక్కిన మేకపిల్ల? ఓ నాయనో, కొంప మునిగిందిరో. అయితే ఈ పిల్లలు రచ్చబండ దగ్గర పంచాయతీకి తీసుకు పదండ్రా.
పదవమ్మా పంచాయతీ దగ్గరికి పద, నీకు చెప్పేది పదవమ్మా.
జయకృష్ణ బాధపడమాక, ఈడ పెద్ద మనుషులు కూకున్నాం కదా.
ఏం కూర్చున్నారు, ఏం పాడపో. ఎంత అందంగా నడిచేది ఇది. మొన్న ఈ మధ్యన కాలువగట్టు మీద టీవీగా నడిచి పెడుతుంటే ఊరంతా జయమాల్ని డాన్స్ చేసినట్టుందని పొగిడారు. బా బా.
ఇదిగో మగాడివోయ్ ఆ ఏడుపేట్రా. అబ్బా ఆత్మని చెప్పండ్రా.
అబ్బా, ఇది ఆపమంటే ఆగేది కాదు బాబాయ్. నాకు గంగారమ్మ కళ్ళు కనిపిస్తున్నాయి. ఇంతింత చేసుకుని నా మేకను తొక్కిన దాన్ని ఇంకా చూస్తూ కూర్చున్నావా మింగే అంటాంది.
వద్దులే, నువ్వు మింగేస్తే మళ్ళీ ఇంకో పంచాయతీ పెట్టాలి. ఇదిగో అమ్మాయి, మా గ్రామ పంచాయతీ తీర్మానం ప్రకారం.
నేను మీ గ్రామ పంచాయతీ తీర్మానాలు ఎందుకు వినాలి? మీ తీర్పుకి ఎందుకు తల వంచాలి?
అబ్బా, ఈ పిల్లకి మన గ్రామం కట్టుబాట్లు తెలవనట్టుంది, కొంచెం చెప్పండ్రా.
ఇదిగో బుల్లమ్మ, మా ఊరి జనమంతా ఒకే మాట ఒకే బాట. నువ్వు అంటే అందరం కలిసి తీస్తాం టాటా.
అర్థమైంది కదా, జయకృష్ణ మేకను గుద్దినందుకు అతని కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పమని ఆ పిల్లకి చెప్పండ్రా.
నేను ఇద్దరు కాలు పట్టుకోవాలా?
పోనీ నా మేక కాళ్ళు పట్టుకుంటావా?
Shut up!
ఏంట్రా పిల్ల కూసింది?
కుయిలా కరిసింది. నువ్వు తీర్పు మార్చకపోతే నీ బుర్ర టాంగ్ టాంగ్ అని రామకీర్తన పాడిస్తానంటుంది.
అబ్బో, పిల్లకి చాలా గోరోజున ఉంది. అలాగైతే మన తీర్పు కూడా కఠినంగానే ఉండాల. 24 గంటల వరకు మన ఊరు మందిరం కాడ కూడు నీళ్లు లేకుండా పడి ఉండాల. ఇది నా తీర్పని.
ఆ పిల్లకి చెప్పమంటావా?
చూడమాయ్.
ఎక్కడికి?
పాము అదిగో. పాము చెప్తే నవ్వుతారేంటయ్యా? నిజంగానే ఉంది, అదిగో.
అబ్బా, అది మన కులదైవమని, మన ఊళ్ళో పాములు కూడా మేకల్లాంటి అని ఆ పిల్లకి ఎవరన్నా చెప్పండ్రా.
ఆ సంగతి నీకు తెలుసు, నాకు తెలుసు, ఆ పాముకు తెలియదని చెప్పండ్రా.
అబ్బో, పిల్లకి శానా గోరోజున ఉందే. చూడమ్మాయి, దాన్ని పాము గీము అనకూడదు, నాగదేవత. దండం పెట్టుకో, వెళ్ళిపోతుంది.
మరి మీరు పెట్టరే.
పెట్టండి రా.
ఏరా, పాము పోయిందా?
పాంబోలేదు, పిల్లపోతుంది.
ఆ?
పట్టుకోండి పట్టుకోండి.
పట్టుకోండి పట్టుకోండి.
బాబు, అదేమిట్రా అన్నం తినవే?
భానుమతి గుర్తుకొచ్చిందమ్మా.
భానుమతి అదెవరు?
పంచాయతీ పెట్టి మందిరం దగ్గర నిలబెట్టారే ఆ అమ్మాయి.
ఆ పిల్ల నీ జ్ఞాపకం రావడం ఏమిట్రా?
ఆ అమ్మాయి అన్నం తింటే గాని నాకీ భోజనం సహించదమ్మా.
ఆ పిల్లకి నీకు ఏ సంబంధం ఉందని జాలిపడుతున్నావురా?
ఆ అమ్మాయి ఎవరో కాదమ్మా, ఈ ఇంటి కోడలు.
కోడలా? నీకు పెళ్ళయిందా?
అవునమ్మా.
అదేంట్రా కారులో తిరిగే పిల్ల నీకు పెళ్ళామెట్టాయిందిరా?
దేవుడు రాసిపెట్టాడు. ఆ తిక్కపిల్లతో నాకు పెళ్ళయింది. మనిషి మంచిదే, కానీ మనసు నిండా డబ్బు బురదుందమ్మా. ఇంటికి తీసుకొస్తావా అమ్మా?
అన్నం తినమనడానికి కాదురా, శాశ్వతంగా ఈ గడప లోపలికి రమ్మని అడగడానికి వెళ్తున్నాను.
వెళ్ళమ్మా, కానీ నా తల్లివన్న సంగతి మాత్రం చెప్పుకో. చెప్తే మా బంధానికి చెల్లుచీటి రాసేస్తుంది.
బాబు.
అవునమ్మా, ఆ అమ్మాయికి నాతో కాపురం చేయడం ఇష్టం లేదు.